బిస్కెట్ పొడి అయితే అట్టిగానే వస్తుందానే? దానికైనా 10 రూపాయలు 20 రూపాయలు కావాలనాయే.
అంతేగా.
ఎందుకే అట్టిగా పైసలు దండగ చేస్తావు?
అత్తమ్మ, మన పక్కింటి పిన్ని ఇందాకొచ్చింది, వాళ్ళ మనవడిది బర్త్డే పార్టీ ఉందంట, అందరినీ రమ్మని చెప్పింది.
ఏంటిదే రాని, బర్త్డే పార్టీ లేదు ఏం లేదు, ఎటు పోవుడు లేదు, అవసరమే లేదు. మొన్న ఆ లచ్చక్కోళ్ళ ఇంట్లో నెల కింద ఫంక్షన్ అయితే 101 రూపాయి పెట్టిన నేను. అదే మన ఇంట్లో ఫంక్షన్ అయితే 50 రూపాయలే పెట్టింది, కనీసం 51 రూపాయి కూడా పెట్టకపాయే. నేను పెట్టిన 100 రూపాయలన్నా మళ్ళా మనకి తిరిగి పెట్టద్దా అని. ఆ లచ్చక్కే ఇంకా మనకు 51 రూపాయి బాకున్నది.
అంతేగా.
ఇక మళ్ళా బర్త్డేకి పోతే 50 100 పెట్టద్దా మనకెందుకే అట్టిగా పైసలు దండిగా.
అదేంటత్తమ్మ, వెళ్ళకపోతే ఏం బాగుంటుంది? మళ్ళీ ఇంటి పక్కన ఇల్లు కదా, అందరూ వెళ్ళి మనం వెళ్ళకపోతే ఏమనుకుంటారు వాళ్ళు? కనీసం ఒక చిన్న బిస్కెట్ ప్యాకెట్ అయినా తీసుకెళ్తే సరిపోతుంది కదా.
ఏంటిదే రాని, బిస్కెట్ పొడి అయితే అట్టిగానే వస్తుందానే? దానికైనా 10 రూపాయలు 20 రూపాయలు కావాలనాయే.
అంతేగా.
ఎందుకే అట్టిగా పైసలు దండగ చేస్తావు?
అత్తమ్మ, ఫస్ట్ బర్త్డే అని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు వాళ్ళు. చాలా రకాల వంటకాలు చేస్తున్నారు. Sweets, chicken biryani, mutton biryani, jalebi, మిర్చి, లడ్డూలు, ఇలా చాలా వెరైటీస్ చేస్తున్నారు అత్తమ్మ.
అగో ఈ ముచ్చట మంచిగానే ఉన్నదే రాని, గన్ని తీర్లు వంటకాలు చేస్తాను రాని. ఇక మనం పోవాలి మరి, పోకపోతే ఏం మంచిగా ఉంటది? ఇక నువ్వు గా షాపుకు పోయి ఓ 20 రూపాయల బిస్కెట్ పొడి తెచ్చి దాన్ని ఇంత పెద్ద డబ్బాల ప్యాకింగ్ చేసి తీసుకుపోదాంపా. ఇగో నువ్వు నేను నా కొడుకు అందరం కలిసి పోదాం పావే రాని మరి.
అత్తమ్మ, బర్త్డే పార్టీకి మరీ ఇంట్లో అందరం వెళ్తే ఏం బాగుంటుంది చెప్పండి? మీరు ఒక్కరే వెళ్ళి రండి అత్తమ్మ చాలు.
భలే మాట్లాడితేవే రాని నువ్వు. మనం 101 రూపాయి పెడితే ఆ లచ్చక్కొచ్చి 50 రూపాయలే పెట్టే. మళ్ళీ మన ఫంక్షన్కి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికి అందరు వచ్చి తినిపాయే, మనం పోతే తప్పే ఉన్నది అందులో?
అంతేగా.
లేదే రాని, మనం అందరం పోదాంపా, తయారు కాపో తొందరగా. మళ్ళీ నువ్వు లేట్ చేస్తే అక్కడ వంటకాలన్నీ అయిపోతే మళ్ళీ మనకు లాస్ట్కి ఏం మిగలదు. పా తొందరగా.
A few moments later.
బుచ్చక్క వచ్చిండ్రా అందరూ? అందరు వచ్చినట్టే ఉన్నారు కదా, నేనేమో నువ్వు ఒక్కదానివే వచ్చినావని అనుకున్నా.
భలే మాట్లాడుతున్నావు లచ్చక్క, నువ్వు ఇంటికొచ్చి గంత ప్రేమగా పిలుత్తివి, ఇక రాకపోతే ఎట్లుంటది చెప్పు. ఇక అందుకనే అందరికందరము వచ్చినాం. ఇక మళ్ళీ నేను ఒక్కదాన్ని వచ్చి నా కొడుకు కోడలు రాకపోతే ఎట్లుంటది? ఇక మళ్ళీ నువ్వేడ బాధపడతావో అని ఇక అందరం వచ్చినాం వదిన. ఇక మళ్ళా ఇంటి పక్క ఇల్లులేనాయే, ఇక ఎట్లుంటది చెప్పు రాకపోతే.
దొంగ మొహంది, ఒక్కతే వత్తదని అనుకుంటే ఇల్లుకిల్లు అందరు వచ్చే తినిపోవడానికి. ఈ బర్త్డే పార్టీకి ఇంటిల్లి పాది అందరు వస్తారా తినిపోవడానికి? వీళ్ళ బుద్ధి ఏందో నాకు బాగా అర్థమైంది. 10 రూపాయలు 20 రూపాయలు ఏదో బిస్కెట్ పొడనో ఏదో చిన్నది పట్టుకొచ్చి అందరం పోయి మంచిగా బేవచ్చరాక తినద్దామని మంచిగా వచ్చిండ్రు. ఇగో చూసినావా, ఎంత నేనేదో మోమాటానికి పోయి ఆ బుచ్చక్క అందరికి అందరు రానరని నేను చెప్తే ఓసిని పాపం పాడుగాను వీళ్ళందరూ వచ్చే దీని మాపడి పాడుగాను.
నాకు తెలిసే లచ్చి నువ్వు ఏం ఆలోచిస్తున్నావో, రాకుండా ఊకుంటావానే?
అంతేగా.
మా ఇంట్లో ఫంక్షన్ అయితే 50 రూపాయలు పెట్టి అందరికందరు తినిపాయే. నేను 100 రూపాయలు పెట్టిందని నేనెందుకు ఊకుంటానే? అందరికందరం తినిపోవుడే.
అందరికందరం తినిపోవుడే.
A few moments later.
అత్తమ్మ, పిన్ని మొహం వాడిపోయినట్టుంది మన అందరినీ చూసి. మిమ్మల్ని చూసి ఏదో మైండ్ వాయిస్ కూడా అనుకున్నట్టుంది కదా.
రాణి, అలచ్చక్క మైండ్ వాయిసో ఎట్లనో తిట్టుకుంటే తిట్టుకొని, నేను కూడా గట్నే తిట్టుకుంటా గానీ, ఇగో రాణి, నీకు లడ్డూలు అంటే బాగా ఇష్టం కదనే. ఇక నేను తినేటప్పుడు నీకోసం అని 5 లడ్డూలు కొంగుల కట్టుకున్నానే. ఇక నేను తినేటప్పుడు నీకోసం అని 5 లడ్డూలు కొంగుల కట్టుకున్నానే.
అత్తమ్మ, మీకు కూడా జిలేబీలు అంటే చాలా ఇష్టం కదా, అందుకనేసి తినేటప్పుడు నేను కూడా మీకోసం కొన్ని నా బ్యాగ్లో దాచిపెట్టుకున్నాను అత్తమ్మ.
రాణి, నేనంటే నీకెంత ప్రేమనే, అత్తకు దగ్గ కోడలని అనిపించుకున్నావే నువ్వు.
అయ్యో అత్తమ్మ, నాకు గురువు దైవం అన్నీ మీరే. మళ్ళీ ఇంటికి పెద్దవారు, మీ అడుగుజాడల్లోనే నడవాలి కోడలుగా నా బాధ్యత అత్తమ్మ.
అవునే రాని, ఈ ప్రపంచంలో అత్త కోడళ్ళు అందరూ మనలాగా అన్యోన్యంగా ఉంటే అత్తగారిళ్ళల్లో అత్త కోడళ్ళకి అసలు లొల్లులే కావే. ఈ సత్యం తెలవకనే కొందరు అత్తగారిళ్ళల్లో అత్త కోడళ్ళు జుట్లు పట్టుకొని కొట్టుకోబడితిరి, లొల్లిలు పెట్టుకోబడితిరి. ఏందో ఏమో.